శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 11వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడుతుంది. అనుకోని ధనం మీకు వచ్చి పడుతుంది. మీకు ఉన్నటువంటి రుణ సంబంధిత చిక్కులు విడిపోతాయి. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. మేషరాశి వ్యక్తులకు వారసత్వపు ఆస్తులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీ తండ్రి తరపు నుండి కానీ లేదా తల్లి తరపు నుండి కానీ మీకు ఆస్తులు వచ్చే విధంగా సూచిస్తూ ఉన్నాయి అవకాశాలు. కుటుంబంలో ఆనందంగా మీరు ఉంటారు. సంతోషకరమైన వాతావరణం మీకు ఏర్పడుతుంది. విద్యార్థులు విద్యా నష్టం మీకు కలిగే సూచన ఉంది. మీ ప్రయత్నాలు విఫలమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఏమైనా పనులు ఉంటే గనుక వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో కొత్తగా సమస్యలు వచ్చే ప్రమాదం కనిపిస్తోంది. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడినా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా అపరిచితులతో మీరు మాట్లాడకూడదు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవ్వడం ద్వారా మీకు పై అధికారుల నుండి ప్రశంసలను మీరైతే పొందుతారు. అది చూసి గిట్టని వాళ్ళు మీ చుట్టూనే ఉంటారు. ఇక ఈ రాశి వారిలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఆహార పానీయాల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్ళు మీరు ఆలయానికి వెళ్ళడం ద్వారా శుభాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారంలో చిక్కులు ఉన్నాయి, జాగ్రత్త. మీకు ఆటంకాలు వచ్చినా కానీ మంచి ఫలితాన్ని అందుకుంటారు. వ్యాపారులకు మీ వ్యాపారంలో పనులు అన్నీ కూడా సకాలంలోని పూర్తి అవడం ద్వారా మీకు కాస్త ఊరట కలుగుతుంది. మంచి ఆలోచన విధానంతో మీరు అనుకున్నది సాధిస్తారు. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన వాళ్లకు మంచి ఆర్థిక లాభాలు చేకూరతాయి. రాజకీయ రంగాల వాళ్లకు బాగుంది. సినిమా రంగం, కళాకారులకు, క్రీడాకారులకు శుభ ఫలితాలు ఉన్నాయి. తప్పకుండా ఆర్థిక ప్రయోజనాలను మీరు పొందుకుంటారు. ఆగిపోయిన పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. మొత్తం మీద కూడా ఈ రాశి వ్యక్తులకు మంచి ఫలితాలే ఉన్నాయి. కొన్ని సమస్యలు మాత్రం రానున్నాయి. కాకపోతే జాగ్రత్త పడితే సరిపోతుంది. మేషరాశి వారు రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసినట్లయితే చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.